Hi అండి, అస్సలాము అలైకుం. చూడండి, అది మోయ మోయ అంటే water అంటారు ఇక్కడ. మొత్తం ఎలా అయిపోయిందో, మా ఇల్లు మునిగిపోయింది. మా ఇల్లు మునిగిపోయింది. కింద కూడా పని చేస్తున్నాను ఇప్పుడు నేను వచ్చేసి. కొంచెం ఇదంతా లోపలంతా వెళ్ళిపోయింది water. అందరు నన్ను హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అంటూ ఉన్నారు కదా. ఇది వచ్చేసి మన మా మా హోము కింద అండి, కింద ఇల్లు. ఎందుకు వచ్చా అంటే రాను నేను. చూడండి, పైన మా ఇల్లు మునిగిపోయింది. చూసారా? పై water చూసారా? చూడు, water చూడండి, కనిపిస్తుంది కదా. ఇది ఇక్కడి నుంచి వచ్చిందండి, చేస్తున్నారు. ఇది ఇవన్నీ తడిసిపోయాయండి చూడండి, కనిపిస్తుంది ఇంకా చూడండి. ఇవన్నీ తడిసిపోయి కింద పైన మొత్తం ఇంకా ఇదైపోయింది. కానీ ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ తడిసిపోయి తీయాలి నేను, కనిపిస్తుంది కదా. అలాగే పైన మొత్తం మా ఇల్లు మొత్తం ఇలాగే తడిసిపోయాయండి. పై పైన water అంటే మనం తాగే water ఉన్నాయి కదా, ఫిల్టర్ water, ఫిల్టర్ది పైప్ పగిలిపోయింది, అది కట్ అయిపోయింది. కట్ అయిపోయిన తర్వాత నేను లైవ్ పెట్టాను. నైట్ లైవ్ పెట్టేసి కొంతసేపు మాట్లాడుతున్నాను. మాట్లాడేటప్పటికి నిద్ర వచ్చేసింది నాకు. అలా కట్ చేసి పనుకున్నాను. కట్ చేసి పనుకునేసరికి మళ్ళీ మా మేడం వచ్చేసి లేపుతుంది, ఐషా ఐషా అంటుంది. నాకు అర్థం కావట్లేదు, ఏందబ్బా ఇప్పుడే కదా పనుకున్నాను, నా కళ్ళు ఇదే అవుతున్నాయి అనుకుంటే నా వల్ల కావటం లేదు. అయినా మళ్ళీ ఐషా ఐషా అని ఒక ఏడుపు గొంతుతో పలకరిస్తుంది. ఏమో ఏమైంది ఇది ఏడుస్తుంది అనుకుని తొందర తొందరగా బయట చూరికి బయటకు వచ్చి చూడేసరికి ఇదంతా water. ఇది కాదు పైన, అది short వీడియోలో పెట్టాయండి, చూసేయండి. ఎందుకంటే లాంగ్ వీడియో రాలేదు, అందువల్ల short వీడియో అందు మా ఇల్లు అంతా మునిగిపోయింది అనేది పెట్టాను. ఇదేంటంటే ఇది నాకు సంబంధం లేదండి, ఇది పైన పైన నుంచి కిందకు water వచ్చింది కాబట్టి కింద వాళ్ళు ఆడపడుచు అంటారు కదా, అలాగా ఆడపడుచు వాళ్ళది, మా మేడం వాళ్ళది ఆడపడుచు, మా సార్ వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు కింద. అంటే పార్టీలు అలా చేసుకున్నప్పుడు బాగా ఎంజాయ్గా అలా కింద చూడండి ఎలా ఉందో చూసారు కదా. ఇది మొత్తం కింద అండి, కింద ఏరియా మొత్తం మొత్తం కిందదే. కానీ నేను ఇక్కడ రాను, కానీ ఎక్కువగా రాను ఇక్కడికి.
చూసారా? ఇది మస్తు కింద బాగుంటుంది, పైన మాది చిన్న ఇల్లు. అంటే అన్నదమ్ములు మొత్తం కలిసి ఉంటారు కాబట్టి అందువల్ల మాది ఒక మా మా సారాలు ఒక అన్న, పైన ఇంకో సారాలు అన్న, అలాగా ఫ్యామిలీతో ఉంటారండి. చూసేయండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి పైకి పోతే ఒక అన్న ఉంటాడు. ఆ సార్ కూడా ఆర్మీ సారే. చూసారా పైన ఇంకా పైన చూడండి, ఇంకా పైన కనిపిస్తుంది కదా ఫ్లోర్ బాగా పైన ఉంది ఇంకా. ఇది మస్తు ఇంకా తిన్నాటికి కూర్చోనాటికి ఇంకా మస్తు. ఇది ఇక్కడ వచ్చినాక పార్టీలు చేసుకుంటే పార్టీలు చేసుకుంటే కూర్చొని ఇక్కడ కుర్చీలు అవన్నీ వేసి తింటారు మొత్తం. చూసారు కదా, ఇది మస్తు కింద మళ్ళీ లేడీస్ మొత్తం ఆడ కూర్చుంటారు, ఆడ కూర్చొని ఇంకా కూర్చొని తాగడం తినడం అన్నీ ఉంటుంది. చూసి అది కూడా మేము పైన అంటే ఈ ఇంటి పైన మాది ఇల్లు కనిపిస్తుంది, ఇంటి పైన. ఇది కిచెను, ఇది కింద కిచెను. హోమ్ టూర్ కా హోమ్ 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 టూర్ చేయమని చెప్పారు కాబట్టి ఇది చేస్తున్నాను నేను. అంటే కింద కింద గ్రౌండ్ ఫ్లోర్, కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి, కింద ఇల్లు ఇది. పైన ఇంకా మూడు ఫ్యామిలీలు ఉన్నాయి, ఇంకా ఆ పైన ఇంకా ఫ్యామిలీ కూడా ఉన్నాయి. ఇది మొత్తం ఇది ఇది మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోరే. ఇంకా ఉంది కిచెన్, లోపల పోవాలి. ఏమో ఇంకా పోలేనులే కానీ ఇంకా ఇంకోసారి చూద్దాము. అంటే work ఉంది. ఆ నిద్ర లేపి లేపేసేసరికి మేడం నాకు లే లే ఐషా ఐషా అని పిలుస్తా లేపుతా ఉంటే నిద్రలో లేచలేక లేయలేక ఎప్పుడు అస్సలు ఒక గంట రెండు గంటలు అది పనుకున్నానండి, అంతేగాని అస్సలు నా వల్ల కావటం లేదు. నా కళ్ళు కానీ మీరు చూస్తే ఇలాగ అయిపోతున్నాయి నాకైతే, మంట కళ్ళు మంట వస్తుంది నాకైతే, ఎలాగుంది. ఏం చేద్దామా, పని కదా, పని చేయాల్సిందే. పైన పైన మొత్తం ఎన్ ఎంత తెలుసా, మొత్తం క్లీన్ చేసి వచ్చాను నేను. ఇప్పుడు మొత్తం క్లీన్ చేయాలి ఇప్పుడు కింద. చూసా water చూడండి. ఇంకా మళ్ళీ బయట ఇది తాళం ఉంది అక్కడ, అటు నుంచి ఉంటుంది తాళం.